నమస్తే అండి. వరంగల్ జిల్లా మాదన్నపేట గ్రామానికి చెందిన మత్స్య సహకార సంఘ ప్రెసిడెంట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నూట ఎనభై నాలుగు సభ్యత్వం కొరకు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఈ అప్లికేషన్ని ఈ డేట్ వరకు కూడా ఫైనల్ చేయలేదు. ఆ సభ్యత్వం ఇచ్చుట కొరకు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అవుతుంది. ఆ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ కూడా అయిపోయింది. ఫీల్డ్ ఇన్స్పెక్షన్ అయినప్పటికీ కూడా ఆ ఫీల్డ్ ఆఫీసర్ అయినటువంటి హరీష్ గారు మరియు డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ అయినటువంటి నాగమయ్య, వీరి ఇరువురు కూడా డబ్బుల కొరకు ఆ ప్రెసిడెంట్ని వేధించడంతో తనకు డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక మా ఆఫీస్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఫిర్యాదులో క్లియర్గా ఏం చెప్పాడు అని అంటే, ఎనభై వేల రూపాయలు కనుక ఖచ్చితంగా ఇస్తేనే హరీష్ ఆ నూట నలభై నూట ఎనభై నాలుగు సభ్యుల లిస్ట్ని మేడంకు పంపిస్తాను. అలాగే ఇటు విషయాన్ని ఆ ప్రెసిడెంట్ మేడం గారికి నాగమణి డిఎఫ్ఓ గారి దగ్గరికి పోయి చెప్తే, లేదు హరీష్ గారు చెప్పిన విధంగా ఆ డబ్బులు ఇస్తేనే ఈ లిస్ట్ ఫైనలైజ్ అవుతుంది, అంతవరకు కాదు అని అతను దరఖాస్తులో పేర్కోవడం జరిగింది. ఆయన ఇచ్చిన దరఖాస్తు మేరకు మేము విచారణ జరిపి అది నిజమే అని మేము ఐడెంటిఫై చేసి ఈరోజు మా పద్ధతిలో ఈరోజు ట్రాప్ చేశాము. ఎనభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు ఇతను, వాళ్ళ సభ్యులు ముప్పై వేల రూపాయలు, మొత్తం ఎనభై వేల రూపాయలు ఇస్తుండగా మీరు రెడ్ హ్యాండెడ్గా హరీష్ను మరియు డిస్ట్రిక్ట్ ఫిషరీస్ ఆఫీసర్ నాగమణిని పట్టుకున్నాము. అయితే ఆ హరీష్ను విచారిస్తే ఏం చెప్పాడు అని అంటే, డిఎఫ్ఓ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకే నేను అటు డబ్బులు తీసుకున్నానని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఈ వీరిద్దరిని కూడా రేపు ఉదయం వరంగల్ ACB కోర్టులో ప్రవేశపెడుతున్నాము. అలాగే.